హాయ్ అండి, నిన్న మా చిన్నబాబు బర్త్డే అయ్యింది. వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు వాడు. అని వెతుక్కొని ఆడుతున్నారు. తర్వాత అయితే బర్త్డే స్టార్ట్ చేసాము. బర్త్డే స్టార్ట్ చేసాము. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చారని. వాడు బర్త్డే కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుంటాడంటే, మమ్మీ నాకు ఎయిట్, మమ్మీ నాకు ఎయిట్ పోయి నాకు ఎయిట్ ఇయర్స్, నాకు ఎయిట్ ఇయర్స్ అని వాడు చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. తర్వాత వాడికి మ్యాజిక్ క్యాండిల్స్ తీసుకొచ్చాడు. అవి వాడు ఊదడం వాడి వల్ల కాలేదు, కాకపోతే తర్వాత హెల్ప్ చేశాను నేను. ఆ తర్వాత కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలు ఫోము ఫోమ్ కొట్టుకున్నారు. దీని తర్వాత కేక్ పక్కకు తీసేసాను. పక్కకు తీసేసాను. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. మా అపార్ట్మెంట్లో పిల్లలు చాలామంది ఉన్నారు. అబ్బా మొత్తం అబ్బాయిలే. చుట్టాలని పిలవాల్సిన అవసరం లేదు, వాళ్ళే వాళ్ళు వస్తే చాలు ఇంట్లో ఫుల్ హడావిడి. తర్వాత బ్లాస్ట్ ట్రై చేశారు, కాకపోతే అది అందరి చేతిలోకి వెళ్ళిపోయింది. నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను ఇలా లాక్కుంటున్నారు. లాస్ట్కి అయితే అయ్యింది, బ్లాస్ట్ అయింది. తర్వాత చేయడం ఏమో కానీ.